హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. అండ్ దీపావళి పండుగ జరుపుకుంటోళ్ళు మంచిగా జరుపుకోండి. అండ్ నార్మల్గా నోమున్న వాళ్ళైతే మంగళవారము, నోము లేని వాళ్ళైతే సోమవారం జరుపుకుంటున్నారు. అందరికీ మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు అండి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది నిన్నటిదన్నమాట. రాగిపిండి కొద్దిగా ఉండే, ఇంకా అదైతే పిల్లల కోసం అయితే దోశలు అయితే వేసిస్తూ ఉన్నాను. పిల్లల కోసం అండ్ నాకు కూడా ఇంకా వేసుకుంటా ఉన్నాం అనమాట దోశలు అయితే. అండ్ వీడియో కంటిన్యూ చేసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడైతే దోశలు అయితే పోస్తూ ఉన్నాను, రాగి దోశలు అయితే. ఇంకా చాలా డేస్ అయిపోయింది కదా దోశలు పోయాక అని చెప్పేసి ఇంకా కొద్దిగా ఉండే పిండి ఇంకా అది మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా దోశలు అయితే పోస్తూ ఉన్నాను. దోశల్లోకి అయితే దొండకాయ చట్నీ చేశాను అనమాట. దొండకాయ చట్నీ అయితే ఉంది. ఇంక ఇటు వచ్చేసి లంచ్లోకి అయితే మధ్యాహ్నం ఇంకా అక్కడైతే పెసరపప్పు టమాటా అయితే వండుతూ ఉన్నాను. ఇంకా అక్కడైతే పెసరపప్పు అయితే ఉడికిపోతుంది, ఇక్కడ దోశలు కూడా రెడీ అయిపోతున్నాయి అనమాట. లంచ్కి అండ్ టిఫిన్కి ఒకటేసారి ద ఫాస్ట్గా అయిపోయేటట్టు పప్పు అయితే వేస్తూ ఉన్నాను. ఒక రైస్ ఇంకా తినేటప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నము ట్వెల్వ్ థర్టీకి అట్లా పెట్టుకుంటే వేడివేడిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే పప్పు అయితే వేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి, టిఫిన్. ఇంకా అక్కడ దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా దోశలు రెడీ అయిపోయినాక ఇంకా టిఫిన్ చేసేసి తర్వాత చాయ్ అయితే తాగాలన్నమాట. ఇంకేం మీరేం టీవీ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ కూడా కొట్టండి అబ్బా. మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటా, మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను మీ ముందుకైతే. ఇంకా అక్కడ దోశలు అయితే ఇలా వేసుకోవాలన్నమాట. అండ్ దీంతో గన్ మన ఇవేమో అట్ల లెక్క వస్తాయి, ఇంకా దోశ లెక్క కూడా పోసుకోవచ్చు. ఇంక ఇట్లా ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇట్లయితే ట్రై చేసిన అన్నమాట. ఇంకా అక్కడైతే పిల్లల కోసం అయితే దోశలు అయితే వేసి ఇచ్చాను అనమాట. ఇంకా వాళ్ళైతే తినేస్తూ ఉన్నారు దోశలు అయితే. దోశలు తినేసినాక తర్వాత ఇదైతే మొన్నటిదనమాట. ఇంకా అక్కడైతే దోశలు అయితే తినేస్తూ ఉన్నాను అనమాట. దో మన అదేంటిది అదేం చట్నీ అండి, దొండకాయ చట్నీ. దొండకాయ చట్నీ గుర్తుంటలేదు. ఇంకా దొండకాయ చట్నీ అయితే చేశాను అన్న కదా, దోశలకు కాంబినేషన్ అయితే చాలా బాగుంది దొండకాయ చట్నీ అనేది. అండ్ మీరు వీడియో చూడనుంటే కింద వీడియో అయితే ఉంటుంది, వీడియోలోకి వెళ్ళి చూడండి. దొండకాయ పచ్చడి అని ఉంటుంది, మంచిగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ ఇదైతే ఈరోజు మార్నింగ్ అనమాట. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు, ఇంకా ఓన్లీ చాయ్ పెట్టేసుకొని చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా ఇల్లు అయితే దులపాలన్నమాట. ఇంకా ఇల్లు అయితే క్లీనింగ్ చేయాలి. క్లీనింగ్ చేయాలి ఎందుకంటే పండగ కదా, ఇల్లు అయితే క్లీనింగ్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే మొత్తం ఇల్లంతా దులిపేయాలి. దులిపేసినాక తర్వాత ఇంకా అవి బెడ్షీట్లు అవన్నీ వేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కాడ కూడా మొత్తం చాలా డేస్ అయిపోతుంది నేను సర్దాక. డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా అయితే సర్దాలి. అది కూడా ఈ వ్లాగ్లోనే వస్తుంది ఖచ్చితంగా. లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి, లాస్ట్ వరకు అయితే చూసి లైక్ కొట్టండి. ఇంకా అక్కడైతే ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ అనమాట ఇదైతే. చాయ్ అయితే తాగేయడం అయిపోయింది. ఇది వచ్చేసి మధ్యాహ్నం, మధ్యాహ్నం కాదండి మూడు అవుతుంది అప్పటికి టైం వచ్చేసి. ఈరోజు నిన్న మార్నింగ్ అనమాట. నిన్న మార్నింగ్ నిన్న మార్నింగ్ అంటే మూడింటికి, సాయంత్రం మూడింటికి. ఇంకా కొద్దిసేపు పండుకొని లేసాక తర్వాత ఇంకెక్కడ ఎక్కడ అవైతే మన డ్రెస్సింగ్ టేబుల్ అయితే మొత్తం డట్టి డట్టిగా అయిపోయింది అనమాట. అయితే నీట్గా సర్దుతూ ఉన్నాను. పిల్లలు అల్లరి చేస్తూ ఉన్నారండి. అబ్బా మస్తు అల్లరి చేస్తారు పిల్లలు, మస్తు అల్లరి చేస్తారు. ఏందో ఏమో. మన మన మా పిల్లలు కాదండి, మా పిల్లలు ఎక్కడ అంటే అక్కడ సైలెంట్గా ఉంటారు, అస్సలు అల్లరి చేయరు ఇంత. ఇంకా అక్కడైతే బ్లాక్లోకి వెళ్ళిపోతానైతే అయితే డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం డర్టీగా అయిపోయిందని చెప్పినా కదా. ఇంకా అది మొత్తం క్లాత్ పెట్టి దూడతాం, పేపర్ పెడితే పోదేమో, టిష్యూ పేపర్లు వట్టిగా వట్టిగా వేస్టింగ్ చేస్తూ ఉన్నాను నేనైతే. అందుకని చెప్పేసి ఒక క్లాత్ అయితే తూ కొద్దిగా చించి ఇంకా క్లాత్తోనైతే నీట్గా అయితే తుడుచుకుంటా ఉన్నాను అనమాట. ఇంక ఇదైతే స్పీ ఇంకా అక్కడైతే ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం అదైతే నీట్గా అయితే తుడుస్తూ ఉన్నాను క్లాత్తోనైతే. మొత్తం చాలా డస్ట్ పట్టిపోయింది. అసలు వీటికి ఏం క్లీనర్లు కూడా లేవు, కాకపోతే ఎక్కడి నుంచి వస్తుంది అంత డస్ట్ అయితే. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నాను, కాకపోతే మస్తు డస్ట్ వస్తుంది అసలు. ఇంకా అదైతే మంచిగా నీట్గా అయితే తుడిచేసుకుంటూ ఉన్నాను. ఇంకా టోనీ వచ్చేసి కొద్దిగా అన్నం తినేసి మళ్ళీ బయట అయితే ఆడుకోనికైతే వెళ్ళిపోతూ ఉన్నారనమాట పిల్లలైతే. స్వీట్ అయితే బయటనే ఆడుకుంటుంది. ఇంకా టోనీ <laughs> లంచ్ చేసేసి మళ్ళీ వెళ్తూ ఉన్నాడు అనమాట టోనీ అయితే. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా ఆ సెల్ఫులలో కూడా మొన్న స్వీట్కి వచ్చిన గిఫ్ట్ అది కూడా నీట్గా సర్ది పెట్టేసాను అనమాట. మీకు ఇందులో లైట్ ఫోకస్ అయితే ఎక్కువ లేదు కదా అండి, లైట్ ఫోకస్ అంతే ఉంటుంది. ఒకసారి చీకటి వస్తుంది, ఒకసారి వెలుతురు వస్తుంది. అది కటన్ పోయినప్పుడు వెలుతురు వస్తుంది, కటన్ అటు బయటికి పోయినప్పుడు కటను వేస్తే అట్లా ఉంటుంది అన్నమాట, మొత్తం చీకటి చీకటి. ఇంకా ఎట్లనో అట్లా అడ్జస్ట్ అయితే కావాలన్నమాట. ఇంకా అడ్జస్ట్ చేసుకుంటేనే కదా ఏదైనా అడ్జస్ట్లో ఉంటుంది. ఇంకా అక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్ అయితే మంచిగా నీట్గా సర్దినబ్బా. అది సర్దినాక అది నీట్గా క్లీన్ చేసినాక ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది అబ్బా. మొన్నటిదాకా డర్టీగా ఉండే పౌడరు అంతా పడేసి దాని మీద ఘోరంగా ఉండే అండి. ఇప్పుడు నీట్గా ఏదైనా నీట్గా వేస్తేనే నీట్గా ఉంటుందని అంటారు కదా. ఇంకా అక్కడైతే నీట్గా చేస్తేనే అదైతే నీట్గా అయిపోయింది అనమాట. అది ఎట్లా ఉందో రేపటి రేపటి వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తా, నేనైతే చూపెడతా. అండ్ దీపావళి పండుగ అయితే మంచిగా జరుపుకోండి. బాంబులు పేల్చేటప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోండి. అండ్ చిన్న చిన్న బాంబులే వేలండి, పెద్ద పెద్ద బాంబులు కాకుండా ఇంకా చిన్న చిన్న పిల్లలకి ఇచ్చుకుంటూ కాల్చుకుంటూ ఉండండి. ఇంకా అక్కడైతే ఇంకా అన్ని నీట్గా అయితే సర్దేస్తూ ఉన్నాను. నీట్గా సర్దేసి పెట్టేసి అవి తీసి ఇక్కడ పెట్టేసి తర్వాత మళ్ళీ తడి ఒక టిష్యూ పేపర్ తెచ్చి మళ్ళీ తడిగే తడి పెట్టేసి ఇంకా తడి తుడిచేస్తా అన్నమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. రేపు దీపావళి వీడియోతో అయితే కలుసుకుందాం. బాయ్.